ఏపీలో ప్రజలకి నాయకులకి మధ్య ఒక అన్డిస్క్లోజ్డ్ గ్యాప్ అనేది ఎప్పుడూ ఉంటుంది. ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా, రాయలసీమ ఇలా ప్రాంతాలతో సంబంధం లేకుండా సొంత నాయకులతో, స్థానిక ప్రజాప్రతినిధులతో ఎంతమంది కలిశారు, చూశారు, మాట్లాడారు అని లెక్క తీస్తే ఆ జనాభా కనీసం ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా ఉండదు ఏపీలో. అంటే ప్రజలతో రాజకీయ నాయకులకి ప్రత్యక్ష సంబంధాలు తక్కువ. వేరాస్ మన పక్కనున్న మన సిబ్లింగ్ స్టేట్ తెలంగాణలో మాత్రం డిఫరెంట్ పిక్చర్ ఉంటుంది. రాజకీయ నాయకులకి ప్రజాప్రతినిధులకి మధ్య నేరుగా కనెక్ట్ ఉంటుంది. ఎమ్మెల్యే సాబ్ అంటూ వాడు ఇంట్లోకి తోసుకుని పోతూ ఉంటారు, మాట్లాడుతుంటారు. నిరసన వస్తే కనుక నేరుగా ముఖం మీద చెప్తారు. అందుకని ఒక విధమైన క్లారిటీ అండ్ కంఫర్ట్ లెవెల్ అనేవి అక్కడ ఉంటాయి. వేరాస్ మన దగ్గర అలా ఉండవు. ఓట్లు వేసే వరకు ఒక రకంగా, ఓట్లు వేసిన తర్వాత మరో రకంగా ఉంటాయి. పైగా జనం కూడా తక్కువ వాళ్ళేం కాదు మన దగ్గర. ఓట్లు కూడా మీడియా పబ్లిసిటీని చూసే ఒక మొమెంటం క్రియేట్ అయిపోతూనే వేసేస్తూ ఉంటారు. అందుకోసమే ఫస్ట్ టైమర్స్, ట్రాక్ రికార్డ్ లేని వాళ్ళు, ఎక్కడి నుంచో ఊడిపడిన వాళ్ళు, ఎన్ఆర్ఐలు కూడా ఫ్రమ్ నోవేర్ గెలిచిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ శాతం తెలంగాణతో పోలిస్తే ఏపీలో చాలా ఎక్కువ. ఎందుకంటే we are motivated in some other ways and means అనమాట. పబ్లిసిటీ చూసో, పార్టీ గుర్తు చూసో, లేకపోతే అప్పుడు మొమెంటం వచ్చింది అట్లా అనుకుంటున్నారు కాబట్టి ఇటు వేద్దాం అనుకుంటాం. దానివల్ల political accountability, connect and responsibility అనేవి కంపారిటివ్లీ అండ్ డెసిసివ్లీ తక్కువ ఉంటాయి మన దగ్గర ఏపీ.